ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నీ బంధం నిన్ను ఎంతగానో మాయమాటలతో మోసమనే చెప్పుకోవాలి, నువ్వు మాత్రం ఇది తెలుసుకోవాలమ్మా, నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చేసారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనం అందరికీ కూడా నమ్ముతాం కదా ఫ్రెండ్స్. కనుక మన అందరికీ కూడా తెలుసు కనుక ఈ వీడియోకి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే కదండి మనకు పూర్తిగా సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారో, ఆ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో మనకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే స్టార్ట్ చేసేద్దాము. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఎవరైనా కనుక మొదటిసారిగా మన saibaba సన్నిధిలోకి వచ్చారు అంటే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అయితే మరికొంతమంది సాయి బిడ్డలకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి బాబావారు ఎన్నో మెసేజ్ల రూపంలో మనకు కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఆ కష్టం నుంచి బయటపడలేము అనుకున్న సమయంలో సాయినాథుడు మనకు కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సందర్భంలో బాబావారు మనకు కనెక్ట్ అవుతూ ఉంటారు. ఆ కష్టం నుంచి మనం ఆనందంగా జీవితంలో అడుగులు ముందు వేయటానికి మన జీవితంలో సాయినాథుడు ప్రవేశించిన తర్వాత ఆనందంలో ఎటువంటి లోటు లేకుండా మనకు బాబావారు చాలా చక్కటి పరిష్కారాలు అనేవి మనకు చూపిస్తూ ఉన్నారని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అంటే నిజంగా అద్భుతాలే జరుగుతున్నాయక్క మా జీవితాల్లో అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే బాబావారు అంతగా మనకు హెల్ప్ చేస్తూ ఉన్నప్పుడు మనం కృతజ్ఞతగా చిన్న లైక్ ఇవ్వడం ఎంతో అవసరం కదా ఫ్రెండ్స్. మరి మనం ఈ బాబావారికి ఏ విధంగా కృతజ్ఞత చెప్పుకోగలుగుతాం? ఈ విధంగా కదా. నేను కూడా మీ నుంచి ఇదే ఒక్కటే కోరుకుంటూ ఉన్నానండి. మనం కూడా ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న మా సమస్యలకు బాబావారు ఈ విధంగా సందేశాల రూపంలో అతిపెద్ద సమస్యలకైనా సరే ఒక చిన్న మాట జీవితాన్నే మార్చేస్తుంది అంటారు కదండి. అలాగా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. ఆ పుణ్యం మనకు కూడా మనం బ్యాంకు అకౌంట్లో పడినట్టుగా వచ్చి పడిపోతుందండి. తప్పకుండా మీరైతే మాత్రం మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరి ఈరోజు సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, మనసులో ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు, ఎన్నో రకాలైనటువంటి నీకు సమస్యలు నీకు మెదులుతున్నాయి కదా బిడ్డ. దానంతటికీ కూడా నేను ఈరోజు సమస్యకు పరిష్కారం అనేది చూపించబోతున్నానమ్మా. నీ మనసులో ఉన్న రకరకాలైన ఆలోచనలు, ప్రశ్నలకు నిన్ను అడుగడుగునా కూడా ముందుకు వెయ్యనివ్వకుండా ఎక్కడికక్కడ కూడా నిన్ను అడ్డగిస్తూనే ఉన్నాయి. ప్రశాంతంగా ఉండే రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు బిడ్డ. నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా సరే కానీ నీ కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే దిగమింగుకుంటూ ఉన్నావు. కానీ ఎక్కడికక్కడ ఓర్పుగా నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసం ముందుకు నెట్టుకుంటూ వస్తూ ఉన్నావు. నీ బంధం నీకు ఏమాత్రం విలువనివ్వటం లేదు, సహకరించటం లేదు. ఏ విషయంలో కూడా నిన్ను సంప్రదించకుండా నిన్ను ఎక్కడికక్కడ నిర్లక్ష్యం చేస్తూ తను చేసే పనులు తను చేసుకుంటూ వెళ్ళిపోతూ నీకు మాత్రం నలుగురు ఎదురుగా ఈ విలువను అనేది ఇవ్వకుండా నిన్ను చిన్నబుచ్చుకునేలాగా చేస్తూ ఉన్నారు. అయినా సరే ప్రతి దానికి కూడా సర్దుకుపోతూనే వస్తూ ఉన్నావమ్మా నీ బిడ్డల కోసం. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ ఒక విషయాన్ని చెప్పనా, జాగ్రత్తగా వింటావా? ఇప్పటికే నేను నీకు చాలాసార్లు కూడా చెప్పాను తల్లి, ఈ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు. ఒకరి కోసం నువ్వు బ్రతకటం లేదు. ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని నువ్వు చంపుకోవడం కాదు. ఒకరి యొక్క ఎదుగుదల కోసం నువ్వు కింది పడిపోవడం కాదు. ఒకరిని మెప్పించడం కోసం నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం కాదు. ఒకరి అవసరాలను తీర్చడం కోసం నీ యొక్క అవసరాలను మానుకోవడం కాదు. ఒకరు ఏదైనా సరే అనుకుంటారేమో, ఏమన్నా చేస్తే నాకు ఏదన్నా మాట వస్తుందేమో అని నువ్వు ఆలోచించి ఎక్కడికక్కడ నీ ఎదుగుదలను ఆపుకుని నిన్ను నువ్వు తక్కువగా చేసుకుని చూసుకుంటూ నలుగురు ఎదుటా కూడా తక్కువగా చులకనగా అయిపోతూ ఉన్నావు కదా బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ ఈ జన్మ నీకోసం మాత్రమే నువ్వు పుట్టావమ్మా. ఈ ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈ మానవ జన్మ మానవ రూపాన్ని తీసుకున్నావు. మనిషికి ఈ జన్మ యొక్క పూర్తి సార్థకతను అనుభవించకపోతే భగవంతుడు ఈ జన్మను ఇచ్చినా కూడా నువ్వు అనవసరంగా నీ జన్మని నువ్వు వృధా చేసుకున్నట్లే అవుతుంది కదా. మరి ఇక్కడ ఇప్పటి వరకు నేను చెప్పిన మాటల్లో నువ్వు తెలివైన దానివి అయితే కనుక ఖచ్చితంగా ఆంతర్యాన్ని గ్రహించగలిగే ఉండి ఉంటావు కదూ. నేనంతా కూడా చెప్తున్నది నీకోసమే బిడ్డ.
తల్లి, ఎందుకో తెలుసా? ఎన్నోసార్లు నన్ను అడిగావు, ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించావు. బాబా, నా భర్త ఇలా ఉన్నారు, నేను చెప్పినట్లుగా వినడం లేదు, అన్నీ కూడా సర్దుకుపోయి జీవితంలో ముందుకు అడుగు వేయాలి అనుకుంటున్నాను. అయినా సరే కానీ ఎక్కడికక్కడ నాకు నిరాశనే ఎదురవుతూ ఉంది. నేను చెప్పిన మాటకు కానీ నాకు కానీ నా భర్త నాకు విలువనే ఇవ్వడం లేదు. అతనికి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు అంతగాడికి, అసలు ఈ బిడ్డలు ఎందుకు, అసలు నా జీవితం ఏంటి అని చెప్పి ఎన్నో ప్రశ్నలు నన్ను వేశావు కదా. మరి కొంతమంది బిడ్డలు నా భర్త తాగుడుకు వ్యసనపరుడు అయిపోయారు, నా భర్త ఎన్నో దురలవాట్లకు వ్యసనపరుడు అయిపోయారు, నా భర్త ఇప్పటికీ తెలుసుకోకపోతే నా భవిష్యత్తు ఏంటి బాబా, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి తండ్రి బాబా, నా బిడ్డలు భవిష్యత్తులో ఎంతో గొప్ప స్థాయిలో ఉండాలని ఆశిస్తున్నారు, కానీ వారి ఆశ అంతా కూడా నిరాశ అయిపోతుంది అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి కొంతమంది నా భర్త ఆరోగ్యం బాగోలేదు బాబా, నా భర్తకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరికొంతమంది నా భర్త చేసే వ్యాపారంలో కలిసి రావడం లేదు బాబా, నా భర్తకు చక్కగా కలిసి వచ్చే బట్టుతనాన్ని ఇవ్వండి అని చెప్పి. మరికొంతమంది నా భర్త నన్ను అనుమానంతో నన్ను వదిలేసి తను వేరే అమ్మాయితో ఉంటున్నారు బాబా అని చెప్పి. ఇలా రకరకాల ప్రశ్నలు నన్ను ప్రతిరోజు కూడా నా బిడ్డలు అడుగుతూనే ఉన్నారు, ఉంటున్నారు. ఇన్ని ప్రశ్నలు అడిగిన తరువాత ఇక్కడ మీరు కోరుకుంటున్నది ఏంటి అన్న విషయానికి వస్తే, మీ గురించి మీరు ఎక్కడా కూడా ఆలోచించడం లేదు, ఎక్కడా కూడా అడగడం లేదు. అసలు మీ గురించి మీరు దేనికి పుట్టారో, దేనికి నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా నా భర్త, నా భర్త, అలా నా భర్త ఇలా అని చెప్పి అంటున్నావే తప్ప, బిడ్డా అసలు నేను ఇలా, నేను ఎందుకు, ఏంటి నా యొక్క ఎదుగుదల ఏంటి, నేను ఏం చేస్తే నా విలువ పెరుగుతుంది, నేను ఎందుకు ఒకరి గురించి ఆలోచించి నేను ఒకరి గురించి మనస్తాపం చెందుతూ ఉన్నాను, ఎందుకు ఒకరి గురించి ఆలోచిస్తూ నన్ను నేనే తక్కువ చేసుకుంటున్నాను అని చెప్పి ఒక్కసారైనా ఆలోచించావా? అయితే ఇక్కడ కూడా నీకు ఒక ప్రశ్న వస్తుంది, బాబా నేను నా భర్త గురించే కదా అడిగింది, నా భర్త బాగుంటేనే కదా బాబా నేను కూడా సంతోషంగా ఉండేది, నలుగురిలో విలువగా ఉండేది, భర్త గురించి అడగడం కూడా తప్ప అని చెప్పి. తప్పు కానే కాదు బిడ్డా, కానీ ఎవరైనా సరే కానీ నీ యొక్క శ్రద్ధ మొదట నీ మీదనే ఉండాలి. ఇక్కడ ఏ తండ్రి అయినా తన బిడ్డకు ఇంతే చెప్తారు తల్లి. ఎందుకో తెలుసా? నా బిడ్డ తన యొక్క జన్మ ఎందుకో కూడా తెలుసుకోకుండా కేవలం బాధల కోసమే పుట్టినా, బాధల కోసమే బ్రతుకుతున్నానా అన్నట్టుగా తన జీవితాన్ని అంతా కూడా అశాంతిగా బ్రతుకుతూ ఉంటే ఎంతవరకు నేను చూస్తూ ఉండగలను చెప్పు బిడ్డా. కనుకనేనమ్మా నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. నీ మీద నువ్వు దృష్టి పెట్టుకోవాలి. నీ ఆరోగ్యాన్ని నువ్వు చక్కగా చూసుకోవాలి. టైంకు తినాలి, టైంకి పడుకోవాలి. తరువాత నీ గురించి నువ్వు ఆలోచించుకొని ఇక నాకు ఎటువంటి దిగులు లేదు, నన్ను నేను నిలదొక్కుకున్నాను, ఎవరు నాకు చేయూతను అందించినా అందించకపోయినా సరే నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను అని నువ్వు ఒక గట్టి నిర్ణయం నిర్ణయించుకున్న తరువాత అప్పుడు వేరే వారి గురించి ఆలోచించే ప్రయత్నం అయితే చెయ్యి. ఇక్కడ నీ భర్త నిన్ను ఎంత మోసం చేయాలని చూసినా, ఎంత నిన్ను నాశనం చేయాలని చూసినా అది భగవంతుని యొక్క ఆశీర్వాదం లేనిదే ఏది కూడా జరగదు బిడ్డ. నువ్వు మంచిగా ఆలోచిస్తే నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నువ్వు చెడుగా ఆలోచిస్తే కలలోనైనా కూడా ఎదుటివారి యొక్క నాశనాన్ని కనుక నువ్వు కోరుకున్నావు అంటే ఖచ్చితంగా భగవంతుడు నీకు కూడా అదే చేస్తారు. కనుక ఇక్కడ మొదట నిన్ను నువ్వు శ్రద్ధగా చూసుకో. నువ్వు చక్కగా నీ గురించి నువ్వు ఆలోచించుకో. తరువాత నీ బిడ్డల గురించి ఆలోచించుకో. తరువాత నీ భర్త గురించి ఆలోచించుకో బిడ్డా. పదే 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 మితి మించిన ఆలోచనలతో మానసికంగా కుంగిపోయావమ్మా. ఒక్కసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. నీ కళ్ళే నువ్వు చూసుకుని ఒక్కసారి ఆలోచించు. ఎంత కోల్పోయినట్లుగా, అసలు జీవితమంతా కూడా అయిపోయినట్లుగా, ఎందుకు బ్రతుకుతున్నానా అని నీకు నువ్వే అనుకునేలాగా ఉన్నాయి నీ కళ్ళు చూస్తుంటే. నీ యొక్క ముఖస్థితి అనేది బిడ్డ ఇప్పటికైనా తెలుసుకో. కనీసం నేను చెప్పిన దాని గురించి ఒక్క 3 రోజులు ఆలోచించి చూడమ్మా. ఈ 3 రోజులు ఆలోచించుకుని నీకు నువ్వు నిర్ణయాన్ని తీసుకో. అసలు జీవితం అంటే ఏంటో నీకు పూర్తిగా తెలుస్తుంది. ఈ యొక్క భర్త కానీ, ఈ యొక్క బిడ్డలు కానీ మధ్యలో వచ్చిన వాళ్ళే తల్లి. నీ యొక్క బిడ్డల గురించి పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఉంటుందమ్మా. ఎందుకో తెలుసా? నీ యొక్క తల్లిదండ్రులను చూసుకునే బిడ్డలు భూమి మీద అడుగు పెడతారు. మీరు కన్నందుకు మంచి చెడు చూడాల్సిన బాధ్యత పూర్తిగా మీ మీదనే ఉంటుంది. కనుక ఒకరు నిర్లక్ష్య ధోరణి చేస్తున్నారు అని నిన్ను నువ్వు నిర్లక్ష్యం చేయమని చెప్పడం కాదు, చెప్పడం లేదు నేను. కానీ వారిది వారికంటూ సపరేట్గా తెలివితేటలు నేర్పించిన తరువాత నిన్ను నువ్వు చూసుకోవడం కూడా నీకు ముఖ్యమే కదా. నువ్వు కూడా ఇలా ఆలోచించి ఆలోచించి అనారోగ్యం తెచ్చుకుంటే ఇక నీ బిడ్డల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు.
నీ యొక్క భర్త కానీ నీ యొక్క భర్త తరపు వాళ్ళు కానీ నిన్ను ఏ రకంగా చూస్తూ ఉన్నారో నీ బిడ్డల్ని కూడా అదే రకంగా చూస్తారు కదా. ఒక్కసారి ఆ విషయం గురించి ఆలోచించావా నువ్వు? ఇక్కడ నీ కుటుంబానికి నువ్వు చాలా ముఖ్యం తల్లి. నీ అవసరం నీ బిడ్డలకు భవిష్యత్తులో చాలా ఉందమ్మా. కనుక నీ స్వార్థాన్ని, నీ సంతోషాన్ని, నీ సుఖాన్ని నువ్వు చూసుకో ఫస్ట్ మొదట. తరువాతనే నీ భర్త గురించి ఆలోచించే ప్రయత్నం చెయ్యి తల్లి. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం, ఇలాగే జరగాలి, ఇలా ఉంటేనే నువ్వు బ్రతకగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుంచుకో అని నేను నీకు నా ఆశీర్వాదాలు కూడా ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఒక తండ్రి స్థానంలో ఉండి మన సాయినాథుడు మనల్ని మనం చూసుకోవాలి, మన చెయ్యే మనకి తల్లిలాగా అవ్వాలి. మనల్ని మనం చూసుకున్న తరువాతనే ఎదుటివారి గురించి ఆలోచించాలి. ఇది ఏమాత్రం కూడా స్వార్థం కానే కాదు, ఇదే జీవితానికి అర్థము అని చెప్పి మనకు చెప్పకనే మన తండ్రి మనకు చెప్పారండి. మరి ఇందులో ఉండే ఆంతర్యం ఏమిటో ఇప్పటికే మీరు పూర్తిగా గ్రహించారు అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. ఈ అంతర్యం మీకు నచ్చింది అని చెప్పి కూడా అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది, గ్రహించారు అని చెప్పి అనిపిస్తే కనుక ఈ వీడియోని బాబావారు మీకోసమే పంపించారు అని చెప్పి మీరు అనుకున్నట్లయితే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. మొదటిసారి saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంలో కలుసుకున్న అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బిడ్డ, నీకు ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. కలిగించింది అని అనిపిస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.